నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటలు ఛానల్కు స్వాగతం.
18వ పాసురము. ఏనుగులతో పోరాడగలిగిన వాడు, మదము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడు, యుద్ధములో శత్రువులను చూచి వెనుకంజ వేయని భుజబలము కలవాడును అగు నందగోపుని కోడలా, పరిమళము గుమ్మరించు కేశపాశము కలదానా, ఓ నీలాదేవి, తలుపు గడియ తీయుము. కోళ్ళు అంతటను చేరి అరచుచున్నవి. మాధవీలత ప్రాకిన పందిరి మీద గుంపులు గుంపులుగా కూర్చున్న కోకిలలు కూయుచున్నవి కనుక తెల్లవారినది చూడుము. బంతి చేతితో పట్టుకొనిన దానా, మా బావ గుణములను కీర్తించుటకు వచ్చియున్నాము. నీవు సంతోషముతో లేచి వచ్చి ఎర్ర తామర పువ్వును పోలిన నీ చేతితో అందమైన చేతి కంకణములు గల్లు గల్లుమని ధ్వని చేయునట్లు తలుపు తెరువుము. నమస్తే అండి, ధన్యవాదములు.